రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాల్లో భాగంగా మన స్థానిక హుజరాబాద్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి చేసేటువంటి వ్యాఖ్యలు కానీ అతను సంఘటనలను హుజరాబాద్ ప్రజలు చీకొట్టే విధంగా ఈ ఎమ్మెల్యేని ఎందుకు గెలిపించడం ర నాయన దాడి అయింది ఇప్పుడే చెప్పుదెబ్బల పాలైంది మా మహిళా కాంగ్రెసులు చెప్పులు పట్టుకొని మరి అన్ని తిరుగుతున్నారు మరి మహిళల పట్ల గౌరవం లేకుండా ఒక మహిళ చీర పట్టుకొని గాజులు పట్టుకొని అంటే అదే చీర వేసుకున్న నీ భార్యను అదే గాజులు వేసుకున్న నీ బిడ్డను ఈ ప్రాంత ప్రజలను ఓట్లు అడిగి మరి మేము ఓట్లు లేకుండా చచ్చిపోతామని చెప్పి మోసం చేసిన ఘనత నీ నీచ సంస్కృతి కాదా మరి నువ్వు మహిళను అగౌరవపరచుకుంటా ఎమ్మెల్యేలను అగౌరవపరచుకుంటా నువ్వు ఒక బానిస అయిన కేసీఆర్ బానిస తయారైన కేసీఆర్ పాలేరుగా తయారైన సిగ్గు మానం హుజరాబాద్ కాన్సెన్ తెలంగా రెడ్డి జాతి మొత్తానికి నాశనం చేస్తున్నావు ఎందుకంటే థియార్ వెళ్ళి కవితమ్మ వెళ్ళి రిలీజ్ అయితే ఆమె ఇడిసిన బట్టలే బ్యాగ్ పట్టుకొని వచ్చింది సోషల్గా టీవీలలో జైల్లో ఇడిసిన బట్టలు ఆమె లంగా బాగా చీరలు ఈ నీచాది నీచంగా జిగజారి ఒక ఒక మహిళ బట్టలు మోసుకొచ్చిన నీచ సంస్ ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఇజ్జది మా రెడ్డి చార్జ్ ఇజ్జది మొత్తం తీసిన సర్వ నాశనం చేసిన నువ్వు మాట్లాడి అక్కెక్క ఎక్క కౌశిక్ రెడ్డి నీకు ఇప్పుడు ఆడ కోరుకున్న తాడైంది నువ్వు ఇప్పించే కార్యక్రమం పట్టణంలో ఉన్నా నువ్వు తిరగలేని పరిస్థితి ఉజరాబాద్ ప్రాంతంలో కూడా నువ్వు చీ ఎందుకు గెలిపించినావు రా బిడ్డలను పెట్టి ఇక్కడ మోసపూరితమైన వాగ్దానాలు చేసి మరి ఎమ్మెల్యే నువ్వు ఇక్కడ పేద ప్రజల తల్లడినప్పుడు హాస్పిటల్ ఒక రెండు మూడు లక్షల ఫండి ఎమ్మెల్యే ఫండి ఇక్కడ అదుపు ప్రజల నాలుగు మా ప్రైవేట్ హాస్పిటల్లో వందలాది మంది బెడ్లు దొరకక ఒక రోగాల పచ్చి ఉంటే నువ్వు ఆడ ఏడా కేసీఆర్ ఫామ్ హౌస్లో వాడు ఇది గుమ్మస్త పని కాదు పాలేరు పని కాదు వాడు పాయకాలను అడుగుతున్నట్టున్నీ బతుకంత చూస్తే ఒక పక్క జీలకల్ రిలీజ్ అయితే వాళ్ళు బట్టలు మొత్తం జీల బట్టలు ఏమైనా షోరూమ్లో వెళ్ళి కొనుక్కొని వచ్చిన బ్యాగ్ అనుకుంటున్నావు అది జీలకల్ వచ్చిన ఇచ్చిన బట్టలే కాదా కవిత మెడిచిన బట్టలు బ్యాగ పట్టుకొని ఎయిర్పోర్ట్లు అందరి కూడా సో గుట చేసుకుంటూ వచ్చుకుంటా మాకు హుజరాబాద్ కాన్స్టిట్యున్సీ ప్రజలను మొత్తం చెప్పుకునే ఇద్దే తీసుకుని కాబట్టి ఇక్కడ నుంచి మార్చుకో ఒక ఎమ్మెల్యే గౌరవాన్ని కాపాడుకో నీకు రాజకీయంగా లబ్ధి పొంది పార్టీ ఏదో ఇచ్చిన మా కాంగ్రెస్ పార్టీని మోసం చేసి కాంగ్రెస్ పార్టీ బీఫా మీద నిలబడి ఓడిపోయి కాంగ్రెస్ పార్టీని సీట్ చేసి నువ్వు పార్టీ మారి నువ్వు మళ్ళీ పార్టీ మారే హక్కుల గురించి మాట్లాడితే సిగ్గు అనిపిస్తుంది ఆ సిగ్గు కన్నా సిగ్గు సిగ్గుగా సిగ్గే బాధపడుతుంది అని ఇంత